ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. వందనాలు. ఈ ఉదయకాలపు వేళ మనం గమనించినట్లయితే ప్రభు సన్నిధికి చేరి వచ్చిన మనం కావచ్చు, ఈ వాక్యాన్ని వింటున్న వారు కావచ్చు, ప్రాముఖ్యంగా మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధికి ప్రార్థన చేసేదానికి ఎప్పుడు వెళ్ళాలి అని అనుకున్నా కూడా మనం ఎలా వెళతాం? ఏదైనా ఒక భారాన్ని దేవుని సన్నిధిలో మనం ఉంచి ఆ భారంలో నుంచి మనం విడుదల పొందాలనో, లేకపోతే ఏదైనా మేలు కొరకు, మన బిడ్డల భవిష్యత్తు కొరకు కావచ్చు, ఏదైనా ప్రభు దగ్గర నుంచి ఆశించేదానికి ప్రార్థన అనగానే ఏదో దేవుణ్ణి అడిగి పొందుకోవాలి అన్న ఉద్దేశంతోనే ప్రభు సన్నిధికి మనం వెళతాం. కానీ మరి అలాగ దేవుని సన్నిధికి వెళుతున్న నీ వ్యక్తిగత జీవితంలో ఎప్పుడైనా నీవైనా నేనైనా గమనించాల్సిన ఒక విషయం ఉంది. దేవుణ్ణి మనం అడుగుతూ ఉన్నాం, కానీ ఎప్పుడైనా ఆగి దేవుడు నిన్నేం కోరుకుంటున్నాడు, నిన్నేమి ఆయన కూడా అడగాలని ఆయన కూడా ఆశిస్తూ ఉంటాడు కదా. దేవుడు కూడా, నీ తండ్రి కూడా నిన్ను కూడా కోరుకునేది ఏంటో ఒక్క క్షణమే నువ్వు ఆలోచించి, ప్రభా నేను నీతో మాట్లాడుతూ వస్తున్నాను, మరి నాలో నువ్వేం కోరుకుంటున్నావని ఒక్క క్షణం నువ్వు ఆగి కనుక ఆలోచిస్తే, ఆగి ఆయనలో నువ్వు కొంచెం ధ్యానపూర్వకంగా ఆలోచిస్తే నీ మనసుకు దేవుడు తెలియజేస్తాడు. ఎప్పుడైనా నువ్వు ఆగావా? పరుగులు పెడుతూ వచ్చి దేవుని సన్నిధిలో మనం మన భారం, ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన అనగానే దేవుని సన్నిధిని మనం తప్పనిసరి ప్రార్థన చేస్తున్నాం, మంచిదే. కానీ దేవుడు మనలో ఆయన కూడా నీలో ఒకటి కోరుకుంటూ ఉన్నాడు. అదేంటంటే ఏదో మనలో ఆయన వెండి బంగారాలను ఆశించే దేవుడు కాదు, బలిని ఎంత మాత్రము కోరని దేవుడు మన దేవుడు. ఎందుకంటే అంటాడు కదా, 1000 కొండల మీద పశువులన్నీ కూడా నావే, కనుక నేను ఇవన్నీ కూడా నేను అడుగును, బలిని కోరేవాడిని అసలు కాదు ఆయన, కాదు నేను అంటాడు. కానీ మన హృదయాన్ని కోరేవాడు. అంతేకాకుండా ప్రాముఖ్యంగా ఈ ఉదయకాలం మనం గమనిస్తే మన దేవుడు మనలో ఆయనను చూడాలనేది ఆయన ఆశిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అంటే సాక్షాత్తు తన బిడ్డలు తన పోలికలో ఉండాలని. ఆఫ్టర్ ఆల్ మనమే మన కడుపును పుట్టిన బిడ్డల్ని ఒక్కొక్కసారి అంటాం, అసలు నేను ఎంత రోషంగా ఉంటా, లేకపోతే నేను ఎంత ఇదిగా ఉంటా, నువ్వెందుకు ఇలా ఉంటున్నావు, నువ్వు నాకు పుట్టిన బిడ్డవేనా, నువ్వు ఇలా ఉండకూడదు, నాలాగుండాలి అన్నట్టు మనమే చెప్తూ ఉంటామే. అలాంటిది మరి సర్వాధికారి సర్వసృష్టికర్త ఈ ఉదయకాలపు వేళ మరి ఆయన సన్నిధిలో చేరివచ్చిన మనలో ఆయన కోరుకుంటున్నటువంటి కోరిక నీవు ఆయనలా మారాలని. హల్లెలూయా, హల్లెలూయా. ఒకానొక సమయంలో ఒక యవనస్తుడు చూడడానికి చాలా చాలా అందవిహీనంగా, తన ముఖం ప్రాముఖ్యంగా చాలా చాలా వికారంగా ఉండేది. చూడనొల్లని విధంగా ముఖము చాలా వికారంగా ఉండేది. ఆ సమయంలో ఆ యవనస్తుడు మరి కాలేజీలో వాళ్ళ ఊరిలో ఉన్నటువంటి కాలేజీలోనే జాయిన్ అయ్యాడు. ఆ తరువాత అక్కడ భయంకరమైనటువంటి ఇన్సల్ట్ చాలా మరి అతన్ని అవమానపరుస్తూ ఉండేవాళ్ళు దినమెల్లా. అది తట్టుకోలేక ఏం చేశాడంటే ఇక ఊరిని విడిచి పట్టణానికి వెళ్ళిపోయాడు, సిటీకి వెళ్ళిపోయాడు. సిటీకి వెళ్ళి సిటీలో ఒక కాలేజీలో జాయిన్ అయ్యాడు. అయితే అక్కడ చేసింది ఏంటంటే అతను తనకున్నటువంటి స్థితిని బట్టి ఏం చేశాడంటే ఒక గట్టి మాస్క్ ఒకటి తయారు చేసుకున్నాడు, ఎవరికి తెలియకుండా. ఎందుకంటే ఇది సిటీ, మా ఊర్లోనే నన్ను ఎంత ఇబ్బంది పెట్టారు, ఇక సిటీ ప్రజలైతే ఇంకా అంతకంటే చెప్పేది లేదు. కనుక ఎవరికి తెలియకుండా క్రొత్త ప్రదేశం కనుక వాళ్ళందరినీ కూడా మరి మాయ చేయడాని కోసం, తనకున్నటువంటి పరిస్థితిని కప్పిపుచ్చుకోవడం కోసం తన ముఖంలో ఉన్నటువంటి అలాగే ఆ సైజులో ఒక మాస్క్ని తయారు చేసుకొని ముఖానికి గట్టిగా ఫిట్ చేసుకొని మరి అలాగా అందరికీ మరి కనపడడం జరిగింది. అప్పుడు ఎలా ఉండేవాడంటే చూసే వాళ్ళందరికీ అతను బాగా నచ్చేవాడు. చాలా చక్కగా చూసిన వాళ్ళందరూ చాలా అందగాడని, చూసిన వాళ్ళందరూ కూడా చక్కగా అతనితో స్నేహం చేయడం, మాట్లాడడం, దగ్గరికి రావడం. ఎందుకంటే ఇదంతా చూసినప్పుడు తన గ్రామంలో తన ఊరిలో ఉన్నప్పుడు ఎలా అతను అవమానాలు పడ్డాడో తలుచుకొని అది ఇది చాలా బాగుందనుకొని అలాగే కంటిన్యూ అవుతూ ఉన్నాడు. దినములు గడిచిన అదే కాలేజ్లో ఒక అమ్మాయి ఈ అబ్బాయిని చూసి ఇష్టపడడం జరిగింది. తన రూపాన్ని చూసి ఇష్టపడిన అమ్మాయి అలాగే ఏం చేసేదంటే అతని దగ్గరికి వెళ్ళి మరి నువ్వంటే నాకు ఇష్టం అని చెప్తూ ప్రతి దినము కూడా విసిగిస్తూ, ఇతను ఆ అమ్మాయి వస్తుంటే ఇతను దూరంగా వెళ్ళిపోతూ ఉండేవాడు. అయినా కూడా వెంటాడి వెంటాడి వెంటాడి, కొంతమందికి అదొక పిచ్చి కదా, వద్దంటే వాళ్ళనే దేవుళ్ళలాగా చూస్తూ ఉంటారు. అట్లాగే వెంటాడింది వెంటాడింది వెంటాడింది. ఆ తర్వాత తెలియని విధంగా ఈ అబ్బాయి ఇతనికి కూడా ఏమైందంటే ఆ అమ్మాయి మీద ఇష్టం కలిగి, ఎందుకంటే ఆ తర్వాత అలాగలాగా కాలం గడుస్తూ ఇతను కూడా ఆ అమ్మాయికి దగ్గర అయిపోయి ప్రాముఖ్యంగా ఇద్దరు కూడా చాలా ఇక వాళ్ళ వాళ్ళ ప్రేమ చాలా ఒక విధంగా ముదిరిపోయిందని చెప్పాలి. ఆ సమయంలో జరగకూడదు ఒకటి జరిగింది. అదేంటంటే ఆ కాలేజ్లో వేరొక అమ్మాయి వచ్చి పడింది. ఎవరో తెలుసా? వాళ్ళ ఊర్లో నుంచే వచ్చింది. ఎక్కడి నుంచి? వాళ్ళ ఊరు నుంచి వచ్చింది. వచ్చిన తర్వాత ఏం జరిగింది, ఇక్కడికి వచ్చినాక ఇతని పేరు, ఇతని మాట తీరు, వీళ్ళ నాన్న పేరు, ఈయన ఊరు, ఇవన్నీ కూడా చూసినప్పుడు క్యాచ్ చేసింది. అరే వీడు పలానా వాడు దుర్మార్గుడు, అసలు ఎంత మోసం చేస్తున్నాడు ఇక్కడ వాళ్ళని. మా ఊర్లో ఉన్నప్పుడు వీడిని మేము అందరం చేదరించుకున్నాము, ఈ మాస్క్ ఒకటి వేసుకొని వీళ్ళందరిని ఇంత మోసం చేస్తున్నాడు, వీడు అంతు తేలవాలి, మొత్తానికి బయట పెట్టాలని ఇట్లా. అందుట్లోనూ ఆ అమ్మాయికి బాగా క్లోజ్ ఫ్రెండ్ అయిపోయిందంట. ఈ అమ్మాయికి ఒక దినాన అవకాశం చూసుకొని చెప్పింది, ఏమనో తెలుసా, పిచ్చిదాన నువ్వు ఎందుకు ఫలానా లేక లేక ఎవరు దొరకలేదని నీకు, అతన్నే నీవు ఎందుకు ఇష్టపడ్డావు, మరి అతను ఎవరో తెలుసా అంటే, ఎవరో తెలుసా ఏంటి, అతను తెలుసు, అతను ఎవరో నాకు బాగా తెలుసు, అతను వాళ్ళ నాన్న తెలుసు, వాళ్ళ పుట్టుపూర్వోత్తరాలు తెలుసు, వాళ్ళ పరిస్థితులు మొత్తం నాకు తెలుసు. ఇంకోటి ఇంకేం తెలుసు నీకు, అతని రూపం తెలుసా అని అడిగిందని. ఎందుకు తెలియదు, చాలా చక్కటోడు, చాలా అందగాడు అని చెప్తే, నీ మొహం ఏమన్నా కాదు, లోపల ఏముందో తెలుసా, వికారమైన రూపం, వాడి మొహం చూస్తే నువ్వు తట్టుకోలే, అంత వికారమైన రూపం కలిగినోడంటే ఈ అమ్మాయి నమ్మలేకపోయింది. నువ్వు కావాలంటే వెళ్ళి వాడిని నిలది అనంటే, అలాగే తన స్నేహితురాలి మాటలు చొప్పున అక్కడికి వెళ్ళి అతన్ని నిలదీసింది. మొత్తానికి నిలదీసి అడిగి, నన్ను ఎందుకు మోసం చేసావు, నీ పరిస్థితి దంట కదా అని అన్నీ అడిగినప్పుడు అతను చెప్పాడు ఒక మాట, నీవు నాకు చెప్పేదానికి అవకాశం ఇస్తే కదా, నువ్వు అన్నది వాస్తవమే, నిజమే, నా రూపం ఎవరు కూడా చూడనొల్లని రూపం కనుక నేను ఇలా ఉన్నాను. నేను నీకు ప్రారంభంలో నేను నిన్ను దూర దూరంగా నేను వెళ్ళా, కానీ నువ్వే కావాలని నన్ను వెంబడిస్తే నేను చేయలేక నేను కూడా నిన్ను ఇష్టపడడం మొదలైంది. ఎందుకంటే నన్ను అందరూ ద్వేషిస్తూ వచ్చారు కనుక మరలా మరి నాకు ఆ రోజున ఎందుకు నువ్వు చెప్పలేదంటే, ఏమో నేను కూడా చెప్తే నువ్వు కూడా నన్ను ద్వేషిస్తే నేను తట్టుకోలేను, అందుకని నేను చెప్పలేకపోయాను. అప్పటికే నా మనసులో నీ మీద ఇష్టం కలిగింది కనుక నేను చెప్పలేకపోయానంటే, సరే మరి ఇప్పుడు ఏం చేద్దామని అన్నాడు. ఏమన్నాడు అన్నప్పుడు ఆ అమ్మాయి చెప్పిన మాట ఏంటంటే, ఏం చేసేది ఏముంది, ఒకసారి నీ మాస్క్ తీసేసేయి, నిన్ను చూసి నేను వెళ్ళిపోతాను, నీకు దండం పెట్టాను, నన్ను చూస్తే నువ్వు వెళ్ళిపోతావు ఎటు, దానిలో తిరుగులేదు, మరి ఆ కాడికి నన్ను చూడడం ఎందుకనంటే, లేదు లేదు ఒక్కసారి నాకు చూపిస్తే ఇక జన్మలో వీడినా నేను ఇష్టపడిందని ఇక నేను మనసులో కూడా నేను ఉంచుకోకుండా వెళ్ళిపోతానంటే, చేసేదేం లేక చాలా రోజులు అయిపోయింది అది ముఖానికి పెట్టి చిన్నగా చాలా కష్టంగా తీస్తూ ఉన్నాడు. లోపల భయం కలుగుతుంది ఆ ముఖాన్ని చూసినప్పుడు, ఆ అమ్మాయి ఎలాంటి రియాక్షన్ ఉంటుందోనని, ఆ రియాక్షన్ ఇస్తుందోనని చాలా భయపడుతూ చిన్నగా ఆ మాస్కుని చాలా దినాల నుంచి అది పెడసరగట్టిపోయి బాగా బిగుసుకుపోయి ఉంది, చిన్నగా దాన్ని తీస్తూ ఉంటే ఈ అమ్మాయి కూడా వాడి రూపం ఎలా ఉంటుంది, దుర్మార్గుడి రూపం చూద్దామని చాలా తీక్షణంగా చూస్తూ ఉంటే, ఆ సమయంలో మాస్క్ అలా తీస్తూ ఉన్నప్పుడు ఆ అమ్మాయి అంది, నువ్వు నీ రూపం చాలా చక్కగా ఉంది కదా, ఎందుకు నన్ను మోసం చేసావని. ఎలా ఉంది లోపల ముఖం? చాలా అందంగా ఉందంట. ఏందో అందంగా ఉండేది, నా ముఖం అందంగా ఉందంటే చూసుకో అని చెప్పి అద్దం చూపించింది. ఆ సమయంలో జరిగింది ఏంటి అని అంటే, చాలా ఎలా ఉంది రూపం అంటే, ఇంతకీ పైన ఎలాగైతే మాస్క్ ఉందో అదే రూపంలో లోపల చర్మం మారిపోవడం జరిగింది. గల కారణం, చాలా దినాలుగా ఆ మాస్క్ అతను పెట్టుకున్నప్పుడు ఏ రూపమైతే అతను పైన ధరించుకున్నాడో అదే రూపంలోనికి లోపలున్న చర్మం మారిపోయింది.
అంటే ఆ మాస్క్, ఆ యొక్క మాస్క్ వేసుకోవటం వల్ల, ఆ మాస్క్ని ధరించుకోవడం వల్ల, ఆ మాస్క్తో ఎక్కువ కాలం అతను జర్నీ చేయడం వల్ల తన రూపం మారిపోవడం జరిగింది. ఈ ఉదయకాలపు వేళ దేవుడు మనల్ని చూసి మనం ప్రార్థన చేస్తున్నాం, ఆయన ఎన్నో అడుగుతున్నాం, మంచిదే. కానీ ఎప్పుడైనా దేవుణ్ణి, ప్రభువా నన్ను బట్టి ఎందుకు అడుగుతున్నావు దేవుని దగ్గర నుంచి మేలుని? మన దేవుణ్ణి మేలు కోరుకుంటున్నాం, మంచిదే. మనం అభివృద్ధి, ఆ రోజున మానవుని సృజించినప్పుడు దేవుడు అన్నాడు, నీవు ఫలించాలి, అభివృద్ధి చెందాలి, నువ్వు నాశనం అవ్వాలని కాదు దేవుడు మనల్ని సృజించుకుంది. మనం ఫలించడం, అభివృద్ధి చెందడం దేవునికి ఇష్టమై ఉన్నది. చాలామంది అనుకుంటారు దేవుడు మనల్ని అందరిలా కాదులే, ఏదో మామూలుగా మన బాధలు అట్టట తొలగిస్తూ ఉంటాడు, వాళ్ళలా మనల్ని ఆశీర్వదించాలని కాదులే మనల్ని భూమి మీద పుట్టించింది అనుకుంటున్నాం. ఆయన పక్షపాతి కాదు. దేవుడు మనం ఆశించి ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన అసలు మనల్ని సృజించుకున్న ఉద్దేశం మనం ఫలించాలి, మన అభివృద్ధి చెందాలి అని. కనుక దేవుడు మొత్తానికి దేవుడు మనల్ని ఆశీర్వదించబడాలని ఆయన కోరుకుంటూ ఉంటే ప్రార్థన చేయడం మంచిదే. కానీ ఏమని ప్రార్థన చేస్తున్నావు? నీకు ఎందుకు ఆశీర్వాదం కావాలి? దేవుని నామం మహింపరచబడాలి అన్ని జనుల్లో. ఇది దేవుని సన్నిధిలో మనం చేయాల్సిన ప్రార్థన. అయ్యా నీవు నన్ను దీవించాలి. ఎందుకో తెలుసా? అన్యజనుల మధ్యలో ఇదిగో లోకమంతా చూస్తూ ఉన్నప్పుడు ఇదిగో నా వారి మధ్యలో నీ నామం గొప్ప చేయబడి నీ నామ మహిమ కొరకు నన్ను ఆశీర్వదించమని ప్రభువుని మనం కోరుకోవాలి. హల్లెలూయా. మంచిది ఆశీర్వాదం. కానీ ఈ రోజున దేవుణ్ణి ఏం అడుగుతున్నావు? ఇదిగో దేవుడు నిన్ను అడుగుతున్నాడు. ఉదయకాలం యేసయ్య కోరిక ఏంటంటే నీవు ఆయనలా ఉండాలి. ఆశీర్వదించబడ్డమే కాదు, మనలో ఉన్నటువంటి గుణగణాలు ప్రతి దినము కూడా. ఇదిగో ఒక వ్యక్తి ఒక మాస్క్ ధరిస్తేనే అన్ని రోజులు దానితో ఎక్కువ దినాలు ఉంటేనే మరి ఆ రీతిగా మార్చబడితే, గలతీ పత్రిక 3వ అధ్యాయం 27వ వాక్యంలో ఒక మాట వ్రాయబడి ఉంది. గలతీ 3:27లో క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. హల్లెలూయా. ఈ వాక్యాన్ని మనం గమనిస్తే క్రీస్తులోనికి ఎవరైతే బాప్తీసం పొందారో వారు క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఎప్పుడు యేసయ్య వల్లే మనం మార్చబడతామంటే ఆయనను ఎవరైతే ధరించుకుంటారో, అది బాప్తీసం పొందిన వారు దేవుణ్ణి ధరించుకుంటారు. అంతేకాదు, ఆయనను ధరించుకున్నప్పుడు మన జీవితాలు ఒక మాస్క్ వల్లే అతని ముఖం అలా మారితే, దేవుడిని మనం ధరించుకుంటే దేవునితో అదిగదిగా ఆ వ్యక్తి దానితో ఎక్కువ దినాలు సహవాసం చేసినప్పుడు తన ముఖం మార్చబడితే, యేసు వల్లే నువ్వు ఎప్పుడు మారుతావు? యేసయ్య రూపం మనలోనికి ఎప్పుడు వస్తుంది? మనం అందరం ఒక్కసారిగా ఇప్పుడు వాక్యం అందించే నేనైనా మీరైనా ఒక్కసారి పరిశుద్ధులమేం కాదు. మనమంతా ఒకప్పుడు దేవునికి బహుదూరంగా పాపములో ఉన్నవారు, దేవునికి దూరముగా ఉన్నవారు.
కానీ ఎప్పుడైతే ఆయనతో మన సహవాసం చేయడం ప్రారంభిస్తామో, ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవునితో ఆయనను ధరించుకుంటాడో, రెండవది ఆయనతో ఎక్కువగా సహవాసం చేస్తారో, ఎక్కువగా ఆయనతో గడపటం ఎప్పుడైతే ఒక వ్యక్తి చేస్తాడో, దినములో ఇది ఒక నూతన దినాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. ఒక రోజు దేవుడు నీకు ఇస్తే నిన్నటి రోజున నువ్వు దేవునితో ఎంత సమయం గడిపావు, ఎంత సమయం దేవుని గురించి నువ్వు ఆలోచించావు? కేవలం ఇప్పుడు కష్టపడి పని చేసుకునేవారు ఉంటారు, ఉద్యోగాలు చేసుకునేవారు ఉంటారు. మరి దినమంతా మరి ఆ పనిపాట్లలో ఉండి ఉద్యోగాలు చేసుకుంటా, లేకపోతే వారి వారి చదువుల్లో మీరు ఒకవేళ స్టూడెంట్స్ అయితే మీరు కావచ్చు, ఒకవేళ ఖాళీ సమయం ఎప్పుడు దొరుకుతుందని మాకు ప్రార్థన గంటలు గంటలు చేయాలంటే నేను అంటాను, కేవలం ప్రార్థనే కాదు, ఆయనను ధ్యానిస్తూ ఆయన కార్యాలను తలంచి నీవెవరువో తలంచినప్పుడల్లా ప్రభు నీతో సహవాసం చేయడం ప్రారంభిస్తాడు. మరి నిన్నటి దినం నువ్వు ఎంత సమయం యేసయ్యను గురించి నువ్వు ధ్యానించావు? యేసయ్యను గురించి ఎప్పుడు నేను అంటాను, ఒక వ్యక్తితో మనం మాట్లాడుతున్నప్పుడు మన 10 మాటల్లో ఎక్కువ మాటలు అంటే మనం మాట్లాడే ప్రతి సమయం కూడా యేసయ్యను గురించి మనం మాట్లాడుతూ ఉండాలి. హల్లెలూయా. ఎందుకంటే ఒక వ్యక్తిని ఒక వ్యక్తి ఇష్టపడితే ఎక్కువగా మనం గమనించగలుగుతాం. వాళ్ళ మాటల్లో ఆ వ్యక్తిని ఎక్కువగా తీసుకొస్తూ ఉంటారు, అప్పుడే మనకు అర్థమవుతుంది. అలాగే యేసయ్యను నువ్వు ప్రేమిస్తే, నీవు ఎప్పుడైతే యేసయ్యను నువ్వు ప్రేమిస్తావో నీ మాటల్లో యేసయ్య ఉంటాడు, నీ యొక్క ప్రవర్తనలో, నీ నడకలో, నీ మాటలు విధానాలన్నీ మారిపోతాయి. హల్లెలూయా. కనుక ఈరోజు నూతన దినం ప్రారంభించబడింది. ప్రారంభంలోనే ప్రభు నీతో చెప్తున్నాడు, నీవు నాలా మారాలి. ఎందుకంటే పరలోక రాజ్యానికి ఎవరు ఎక్కి వెళతారు? ఎప్పుడు ఆయన వచ్చినప్పుడు ఎవరు ఆయనతో కూడా సహవాసం చేసే ఆ యొక్క ధన్యతను ఎవరు పొందుకుంటారంటే, ఎందుకు మనం ఈ భూమి మీద ఇంకా మారు మనసు పొందాము, బాప్తీసం పొందాము, ఎందుకు ఇంకా దేవుడు మనకి సమయం ఇస్తున్నాడంటే, మనం భక్తిని మన యొక్క ఏదో ఆశించి కాదు, నీవు ఆయనలా మారాలి, ఆయన రూపుకు సమరూపంగా మారాలి. ఆయనలో ఏముంది? దీర్ఘశాంతం ఉంది, దయాళుత్వం ఉంది, ప్రేమ ఉంది, మంచితనం ఉంది, ఆశా నిగ్రహం ఉంది. ఇవన్నీ కూడా మనలోనికి రావాలి అని అంటే ఆయనలా మనం మారాలి. ఎప్పుడైతే ఆయన వలే ఇక ఏమాత్రం రాజీ పడటానికి వీల్లేదు. ఆయనలా మనం ఎలా మారుతామంటే నెమ్మది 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 నెమ్మదిగా ప్రతి దినము కూడా నువ్వు ఆయనతో సహవాసం చేస్తూ అదిగో ఎక్కువగా ఎక్కువగా ఎవరైతే ఆయనతో మింగిలైపోయి ఆయనతో సహవాసం చేస్తారో, ఎవరైతే క్రీస్తుని ధరించుకుంటారో, గమనించాలి, ఒక మామూలు మాస్క్ ధరిస్తేనే ఒక వ్యక్తి ముఖం అలా మారిపోతే, ఈరోజు నీ యేసయ్యను నువ్వు ధరించుకుంటే, యేసయ్యతో నువ్వు మాట్లాడటం ప్రారంభిస్తే, యేసయ్య యొద్దకు నువ్వు ఎక్కువగా వచ్చి ఆయనతో నువ్వు సహవాసం చేయగలిగితే నిశ్చయంగా నీవు కూడా యేసు వలె నువ్వు మారుతావు. మోకరించి ప్రార్థన చేస్తుంది. ఈ రోజున బాప్తీసం పొంది లేదా దేవుని సన్నిధికి వస్తున్నానని చెప్పుకుంటూ కూడా ఈ రోజున నీ వ్యక్తిగత జీవితంలో కొన్ని ఇంకా దుష్ట లక్షణాలు పోవడంలా, కొంతమందికి లోకపు ఇంకా అదే మనసు, అదే నడక, అదే మాటలు, అదే ప్రవర్తన, అదే వేషధారణ, ఇవన్నీ మారాలి. యేసయ్య వలె మనం మారాలి అని అంటే ఎప్పుడు మార్చబడతాం? యేసయ్యతో మనం ఎక్కువగా సహవాసం కలిగి ఉండాలి. యేసుతో మన సహవాసం, యేసయ్యతో మనం ఎక్కువగా మాట్లాడాలి. ఆయన వలె మనం మారాలని ఎప్పుడైతే నీలో ఒక గట్టి ఆశ నీలో కలుగుతుందో తప్పనిసరిగా ఇదిగో ఈ దినం నుంచే నువ్వు ప్రారంభించు. అయ్యా నీతో మాత్రమే నేను సహవాసం చేస్తానయ్యా. ఒక వ్యక్తికి ఆఫ్టర్ ఒక మాస్క్ ఎక్కువ కాలం ధరిస్తేనే అతని ముఖం అంతగా మాస్క్ వలె మారిపోయింది. నేను నిన్ను ధరించుకున్నానని పేరుకు మాత్రమే చెప్పుకుంటూ తిరగడం కాదు కానీ తండ్రి, ఇదిగో నీలో ఉన్నటువంటి ఆ సద్గుణాలు, నీలో ఉన్నటువంటి ఆ ప్రేమ, నీలో ఉన్నటువంటి ఆ సమాధానం కలిగిన మనస్సు, నీలో ఉన్న ఆశా నిగ్రహం, ఇవన్నీ కూడా నాలోనికి రావాలయ్యా. దీర్ఘశాంతం నాకు కలగాలయ్యా. నిశ్చయంగా ప్రభువా సాతాను క్రియలు లయమైపోవాలయ్యా. నా రూపం నీలా మారిపోవాలి నాయన. ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్యాశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ నీ మాటల చేత మీరు మమ్మల్ని దర్శించినందుకే స్తోత్రం నాయన. నిజమేనయ్యా, నీవు మాలో ఆశిస్తున్నది అయ్యా మమ్మల్ని వెండిని తీసుకురా, బంగారం తీసుకురా, లేకపోతే బలి తీసుకురమ్మని మమ్మల్ని అడగడం లేదయ్యా. నీ వలే మేము మారాలి అయ్యా. నీలో ఉన్నటువంటి ఆ లోతైనటువంటి నాయన ఆ యొక్క దీవెనలు మేము అనుభవించాలి. ప్రాముఖ్యంగా నా తండ్రి అయ్యా, మేము లోకానికి నీ రూపాన్ని చూపాలని అయ్యా, ఇదిగో నాయన నీ వలే మేము జీవించాలని మీరు ఆశిస్తూ ఉండగా నా తండ్రి, ఇదిగో ఇలాంటి ప్రార్థనలు ఇంతవరకు మేము చేయకపోయి ఉంటే ఈ ఉదయ కాలాన్ని ఇదిగో ఈ దినము నుంచి ఒక తీర్మానం కలిగిన ఆయన, ఇదిగో తండ్రి ఒక్కసారిగా ఏ వ్యక్తి కూడా నాయన మంచివాడిగా నీలా క్రీస్తు వలె ఎవరు ఒక్కసారిగా మార్చబడలేరయ్యా. కానీ దినదినము కూడా ఒక సాధనగా నీ సన్నిధిలో ఎక్కువగా నీతో గడపాలి, నీతో మాట్లాడాలి, నీతో నిన్ను ధరించుకున్నప్పుడు ప్రభువా మేము నీ వలె మార్చబడతామని మీరు మాతో ఎంతో శ్రేష్టమైన మాటలు మాకు తెలియజేస్తుండగా నిశ్చయంగా మాటల చొప్పున జీవించుటకు శక్తినిమ్మని, ఈ దినమంతా ప్రతి బిడ్డ నీతో సహవాసం కలిగి జీవించుటకు కృపనివ్వండి అయ్యా. ఇది నాన్న పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ ఉంటే వారిని నిండారులుగా దీవించి ఈ ఉదయకాలపు కృపతో నింపండి నాయన. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులతో మేము పోరాటం చేయలేము నాయన. ఇదిగో వారిని మేము మార్చలేం, కానీ మేము మీలా మార్చబడితే వారిని మేము జయించగలుగుతాం, వారిని మేము సహించగలుగుతామయ్యా. ఒకవేళ మాతో ఉన్నవారు, మా ఇంటి వారు, మాతో ఉన్నవారు ఒకవేళ కఠినాత్ములు కావచ్చు నాయన, వారితో మేము మింగిలి కావాలంటే, వారితో మేము కలిసి జీవించాలి అని అంటే అది అసాధ్యం కావచ్చు. కానీ మేము మీలా మార్చబడినప్పుడు మీలో ఉన్నటువంటి ఆ సహనం, నీలో ఉన్నటువంటి దీర్ఘశాంతపు, నీలో ఉన్నటువంటి గుణగణాలు మేము కలిగి ఉన్నప్పుడు నాయన, ఇదిగో నాయన శత్రువుని కూడా ప్రేమించగలిగిన ఉన్నతమైన మనస్సు నాయన, ఇదిగో తండ్రి మాకు కలుగుతుంది కనుక నాయన నీలాంటి కృప మాకును మీరు దయచేయమని, నీ వలే మార్చబడ్డకు మాకు శక్తినిమ్మని కోరుకుంటూ ప్రభా పరిస్థితులు గుండా ప్రభా విరోధులైనటువంటి వారితో దినమెల్లా పోరాడుతున్న వేళ నాయన ఇదిగో తండ్రి వారిని ప్రభా సహించగలుగుటకు కావలసిన కృప నాయన ఈ దినమంతా నీ బిడ్డలకు కావలసిన కృపనిచ్చి నడిపించమని, నిండైన మేలులతో నింపమని యేసు నామములు అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఇది మొదలుకొని ఆయనను ధరించుకున్న మీ వ్యక్తిగత జీవితాలలో క్రీస్తు వలె మీరు మారుటకు నా దేవుడు మీకు సహాయం చేయునుగాక. ఆ రీతిగా నా దేవుడు మిమ్మల్ని మార్చునుగాక. ఆమేన్.